ఇండియన్ మెడికల్ అసోసియేషన్ IMA AP state working committee మెంబర్గా Palamaner కు చెందిన డాక్టర్ ఈ యుగంధర్ నియమితులయ్యారు. Palamaner ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో విధులు నిర్వర్తిస్తున్న బైరెడ్డిపల్లి మండలానికి చెందిన డాక్టర్ యుగంధర్ గత 2 సంవత్సరాలుగా ఐఎంఏ Palamaner యూనిట్ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నారు. ఈయన నిర్వహించిన ఉచిత వైద్య శిబిరాలు, సామాజిక సేవా కార్యక్రమాలు, డాక్టర్ల న్యాయమైన హక్కులు, డిమాండ్ల సాధన కోసం చేసిన కృషికి గుర్తింపుగా ఇటీవలనే గుంటూరులో జరిగిన కార్యక్రమంలో కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ చేతుల మీదుగా నియోజకవర్గ విభాగాలకు చెందిన అధ్యక్షుల్లో రాష్ట్ర స్థాయిలో ఉత్తమ అధ్యక్షుడిగా అవార్డును అందుకున్నారు. అసోసియేషన్ కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొంటున్న యుగంధర్ చేస్తున్న సేవలకు గుర్తింపుగా ఐఎంఏ స్టేట్ వర్కింగ్ కమిటీలో మెంబర్గా అవకాశం కల్పించారు. స్టేట్ కమిటీలో అవకాశం పొందిన డాక్టర్ యుగంధర్ను పలువురు వైద్యులు, వైద్య సిబ్బంది, సన్నిహితులు, శ్రేయోభిలాషులు అభినందనలతో ముంచెత్తారు.